టాప్స్ చాలా బాగున్నాయండి. ఈ టాప్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది. వన్ సెవెంటీ పడుతుంది. ప్యాంట్ కూడా ఉంది, ఫైవ్ హండ్రెడ్. చాలా బాగుందండి. క్లాత్ కూడా ఫుల్ కాటన్. లెగ్గింగ్స్ కూడా ఉన్నాయి చూడండి. లెగ్గింగ్స్, యాంగిల్స్ లెగ్గింగ్ కూడా ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్. చిన్నపిల్లల టాయ్స్ కూడా ఉన్నాయండి, చూసుకోండి. ఏం కావాలన్నా తీసుకోవచ్చు. మనకి అవైలబుల్గానే అనకాపల్లిలోనే ఉంటాయి ఇవన్నీ. పేరు చెప్తున్నారు, వినండి ఒకసారి అందరూ.
A one collection.
చిన్నపిల్లల కిడ్స్ టాయ్స్, టెడ్డీ బేర్ అన్నీ ఉన్నాయండి. చిన్నపిల్లల డ్రెస్సెస్, లేడీస్ అండ్ బాయ్స్ కూడా ఉన్నవి. చిన్నపిల్లల వాకర్స్ కూడా ఉన్నాయి. ఏవైనా బర్త్డేకి ఇవ్వాల్సిన గిఫ్ట్స్ ఏమైనా ఉంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. గర్ల్స్కి కూడా ఉన్నాయండి. ఎయిర్ క్లిప్స్ క్లిప్స్ అవి అన్నీ ఉన్నాయి. హెయిర్ బ్యాండ్స్, హ్యాండ్ బ్యాగ్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. బర్త్డేకి కూడా ఇవ్వచ్చు. టాయ్స్ చాలా బాగున్నాయి. చాలా తక్కువ కాస్ట్కే ఉన్నాయి. తీసుకోండి, చాలా బాగున్నాయి. మేము ఆల్రెడీ తీసుకున్నాము బర్త్డేవి. హ్యాండ్ బ్యాగ్స్ చిన్నపిల్లలవి, పెద్ద పిల్లలవి అందరివి ఉన్నాయి. చాలా బాగున్నాయండి. వాచెస్ కూడా ఉన్నాయండి.
తగిలించి.